ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆసుపత్రికి వెళ్లిన తగ్గని వ్యాధులను యోగాసనాలు తగ్గిస్తాయని చైర్పర్సన్ మోరా సుప్రజా మురళి అన్నారు. శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ పాఠశాల నందు నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ పాఠశాల నందు నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన ప్రజలు, నాయకులతో కలిసి పలు యోగాసనాలు వేసి యోగా గురువుల ఆధ్వర్యంలో యోగాపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు గత నెల రోజుల ముందు యోగాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. యోగా వలన ఆరోగ్యంతో పాటు మానసిక ఒత్తిడి దూరం అవుతుందన్నారు. ప్రతి ఒక్కరూ యోగాలో ఒక గంట సేపు యోగా చేయటం అలవాటు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర కమిషనర్ బాలకృష్ణ, నగర పంచాయతీ పరిధిలోని అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
एक और बार इसका अभ्यास करेंगे। पूरा श्वास पर श्वास पर ध्यान देते हुए
సైడ్ స్లోలీ సైడ్ పనండి, ఆపోజిట్ స్లోగా.
नेक मसल को रिलैक्स करने का प्रयास। తల ముందుకు ఉంచండి और हुए गर्दन को क्लॉकवाइज घुमाइए।
అది ఉండాలి సార్, ఫాలో కావాలి లైవ్.
श्वास తలని క్లాక్వైజ్ తిప్పండి.
మెల్లగా రౌండ్ కుడి నుంచి ఎడమకి రొటేషన్ చేయండి, హెడ్ రొటేషన్.
కిందకి తీసుకురండి. శ్వాస छोड़ते हुए गर्दन को नीचे लेकर और बार करेंगे।
ఆడ చూడాలి అందరూ, అర్థం కాకపోతే ఇక్కడ కూడా చూడవచ్చు.
गर्दन पे మరొకసారి అభ్యాసం చేద్దాం. पूरा ध्यान शोल्डर को रखे हुए अब हम विपरीत दिशा में इसका अभ्यास करेंगे। ఇప్పుడు విరుద్ధ దిశలో అభ్యాసం.
ఆపోజిట్.
సామాన్య స్థితి में आइए। శ్వాస వదులుతూ సామాన్య స్థితికి రండి.
ఆ ఎల్ఈడిలో వచ్చే దాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు నెక్ బెండింగ్ అభ్యాసం చేద్దాం. गर्दन झुकाने का अभ्यास करेंगे।
E D special officer B C corporation గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్ వారికి మరియు జ్ఞానప్రసూన డాక్టర్ జ్ఞానప్రసూన గారికి మరియు ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం నగర ప్రజలకు మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఏర్పాటు చేసిన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ సిబ్బందికి మరియు యోగా మాస్టర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జూన్ ఇరవై ఒకటి జరుపుకున్న ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు, మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు పిలుపు మేరకు దేశం మొత్తం కూడా యోగా డే జరుపుకుంటున్నాం. అందులో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో పలు ప్రజలు, స్టూడెంట్స్, నాయకులు అందరూ కలిసి ఈ యోగా డేని కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలకు యోగా మీద అవగాహన కల్పిస్తూ పలు రకాల రుగ్మతల్ని రూపుమాపడంలో యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రజలకి అందుబాటులో అందరికీ చేసే విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ యోగా డే నేర్చుకునే డెమో కూడా నెల రోజులు చేర్పించాము. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా తమ ఇంట్లో యోగా ఆసనాలు వేసుకొని మీ హెల్త్ని ఫిట్గా ఉంచే విధంగా కోరుకుంటూ అందరూ కూడా యోగాని ప్రతిరోజు చేయవలసింది కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ నందు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. యోగా అనేది ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమైనది. మనిషికి అనేక రకాల ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కొన్ని కొన్ని సమస్యలు మనం డాక్టర్ల వద్దకు వెళ్ళినా కూడా అవి నయం కావు. యోగా చేయడం వల్ల చాలా సమస్యలు నయమవుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా యోగా అనేది ఒక అలవాటుగా చేసుకోవాలి. ప్రతిరోజు ఒక గంట సేపు యోగా చేయడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడగల కాపాడగలుగు కలుకోగలుగుతాము. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఒక గంట సేపు యోగా చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరో మన ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.